అని చూపిస్తున్నాను. మీరు కూడా చూసేయండి.
ఇక్కడ కూడా చూపి, ఇక్కడ కూడా చూపి.
చూపిస్ ఒకవైపు ఇటు ఇటు వచ్చిన తర్వాతకు మళ్ళీ ఇటు వచ్చేటప్పుడు ఇక్కడ చూపిస్తాను.
ఇటు రాము, బయటికి వెళ్ళిపోతాం.
ఆహా! ఏం లే, మళ్ళీ ఇటు వస్తాం అనుకుంటా.
ఏ లేదు, బయటికి అంతే.
ఎక్కడ లేదు కదా ఇక్కడ.
ఆహా! లేదని ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చేసిరంట.
ఆ? జయ జన్మకు
శ్రీ వారాహి మాతృకాయ నమః.
రా రా. డెవలప్ అవుతారు కొంచెం జనం చూస్తుంటే.
శ్రీ చండా భైరవాయ నమః. ఓం శ్రీ కౌమారి మాతృకాయ నమః. ఒక్కొక్క అమ్మవారి కింద నేమ్స్ ఉన్నాయి, అవే చదువుతున్నాను నేను. ఓం శ్రీ రూరు భైరవాయ నమః. ఓం శ్రీ మహేశ్వరి మాస్తకాయ నమః.
చాలా మొండం చేతిలో ఉంది అమ్మవారు.
హ్మ్.
దా దాలేమా
హ్మ్.
దా ఏ రా.
ఏయ్! ఇక్కడ చూపి.
మళ్ళీ ఇట్లా వస్తామేమో అని నేను ఇక్కడ చూ
రాము అంటే అక్కడి నుంచి అటు బయటికి వెళ్ళిపోయి.
ఓం శ్రీ వాసకి నాగేంద్రాయ నమః.
ఎందుకు వస్తున్నావు? ఇంకా చూడలేదు అయిపోయింది.
ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః.
అటు వెళ్ళారా శ్రీచక్రాలయం అవన్నీ చూసారా?
లేదండి, ఇంకా మేము అక్కడికి స్వర్ణగిరికి వెళ్ళాము.
బ్యాటరీ కార్లో వెళ్ళండి,
సో అక్కడ అంతా తిరిగి తిరిగి సరే ఇక్కడ మా డాటర్ ఇన్ లా ఉంది, ఇక్కడ గోల్డెన్ ఇది లింగం ఉంది.
వెళ్ళండి, శ్రీచక్రాలయం ఇక్కడే దగ్గర.
వెహికల్ తీసుకోండి లేదంటే.
వెహికల్లో వెళ్ళండి, కార్లో
ఆ,
ఓకే.
కూర్చుంటే వాళ్ళు మొత్తం చూస్తారు మీరు లోపల.
కొంచెం సైడ్ ఇవ్వండి.
సరేలే, thank
అది చూడండి.
ఒక రౌండ్ ఒక రౌండ్ తిరిగితే మీకు అర్థమవుతుంది.
you. చాలా బాగుందండి.